హలో అండి, నేను మీ Sarala SD vlogs and SD plants. Video నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చూడండి, టెర్రస్ గార్డెన్ మీద పువ్వులు వర్షాలకి మొక్కలు చక్కగా పచ్చగా ఉన్నాయి. వాటర్ ఏమన్నా నిలబడ్డాయేమో అని పైకి వెళ్ళి చూసేసాను. చూసిన తర్వాత ఈ పువ్వులు చూసేసరికి నాకు తెలుసు ఏదో ఒకటి మనకి. ఇదిగోండి, కొమ్మలతో ప్రాపగేట్ చేసిన చేమంతులకు అప్పుడే మొగ్గలు వస్తున్నాయి. వీడియో స్కిప్ చేయకుండా చూస్తే నేను ఎక్కడికి వెళ్ళాను, ఏం తెచ్చుకున్నాను అనేది మీకు చూపిస్తానన్నమాట. గుర్తుగా ఇంకేముంటుందండి, టెర్రస్ మీదకి వచ్చానంటే ఏదో ఒకటి పట్టుకొని వచ్చే ఉంటాను కదా. గెస్ చేయండి. చివరి వరకు స్కిప్ చేయకుండా చూస్తే మాత్రం నేనేం తెచ్చాననేది చెప్తాను. చూడండి, ఎంత నిండుగా చిగుళ్ళతో మొగ్గలతో ఉంది కదా క్రీపర్ రోజ్ అనేది. ఇది నేను చాలాసార్లు కొమ్మ ప్రాపగేట్ చేసిన దగ్గర నుంచి మీకు చూపిస్తూనే ఉన్నాను. కాకపోతే కలుపు తీసేస్తే హెల్దీగా పెరుగుతుంది అనేది నా అభిప్రాయం. నేను ఇచ్చింది వీటికి కిచెన్ కంపోస్టేనండి, ఇంకేమీ ఇవ్వలేదు నేను. ఇంకే ఏవి అంటే మిల్లీ బగ్స్ ఏవి వచ్చినా కూడా చేత్తోటే తీసి పడేస్తూ ఉంటాను అన్నమాట. తర్వాత ఇవి విత్తనాలు చిన్నగా మొలకలు వస్తున్నాయి. శేషకుమారి గారు నాకు పంపించిందని చెప్పాను కదా, ఒక వీడియో ప్రీవియస్ వీడియో కూడా అప్లోడ్ చేశాను. ఎర్ర గార్డెన్ శేషకుమారి గారు నాకు విత్తనాలు పంపించింది. వాటిని ఇదిగోండి ఇట్లా కొంచెం గుర్తుగా ఇదిగోండి మొలకలు కనిపిస్తున్నాయి కదా, నాటుకున్నాను. ఇంకా కొన్ని ఇది మూతల్లో పెట్టుకున్న చాక్లెట్ డబ్బా పై భాగం ఉంటుంది, కట్ చేసి వాటికి కూడా హోల్స్ వేసి పై మూతని దానికి కవర్ చేశాను. ఎందుకంటే అడుగున కూడా ఇంకొకటి ఉందండి, ఎందుకంటే ఇవి ఒక వెరైటీ అన్నమాట. ఏ విత్తనాలు.